మేడం గారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో సంవత్సరం మొత్తం ప్రజల్లోనే తిరిగాడు అంట, నిజంగా మీరు ఎప్పుడైనా చూసారా ఆయన్ని?
మేము ఎప్పుడు చూడలేదండి. ఆయన ఉన్న కాలంలో కూడా ఎప్పుడు పరదాలు కట్టుకుని తిరిగేవాడు, లేదా హెలికాప్టర్లో తిరిగేవాడు తప్పించి జనం మధ్యలోకి ఏనాడు ఆయన రావటం లేదు, చూడటం లేదు. మేము అందరం అనుకున్నాం కూడా ఎన్నిసార్లు, ఒక్కసారి అసలు కనపడతాడేమో జగన్మోహన్ రెడ్డి అని. ఆయన పైన వెళ్తున్నా కింద కూడా ట్రాఫిక్ ఆపేసేవాళ్ళు.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ప్రజల్లోనే ఉన్నా అంట నిజంగానే.
ఈ గవర్నమెంట్ వచ్చినాక ఎక్కడున్నాడండి ప్రజల్లోనూ? ఏదన్నా జరిగిందనుకోండి, తెనాలిలో ఆడెవడో పోలీసులు కొట్టారు చేశారని అలాంటి వాటికి వచ్చి పరామర్శించడానికని వాళ్ళ కుర్రాళ్ళనే చుట్టూ పెట్టుకుని ఆ కాస్త అక్కడి నుంచి అక్కడికి తిరిగి ఆ సాక్షి టీవీలో చూపించుకునేవాడు. ఆయన ఎప్పుడు ఏనాడు జనం గురించి పట్టించుకోలేదు, జనంలోకి రాలేదు.
కానీ
వాళ్ళు మట్టుకే
కానీ ఆయన అంటున్నాడుగా నేను ప్రజల్లో ఉన్నా అని చెప్తాడు. నిజంగానే ఆయన ప్రజలకు మేలు చేసే విధంగా ఆయన పనులు చేసాడు అంటారు ఈ సంవత్సర కాలంగా.
ఆయన ప్రజల్లో ఉండి ప్రజల మనిషి అయితే పదకొండు ఎందుకు వస్తాయండి? దాన్ని బట్టి మనం ఆలోచించుకోవచ్చు కదా. గవర్నమెంటే ఫామ్ చేసేవాడు కదా. పదకొండు వచ్చినాయి అంటేనే నువ్వు ప్రజలకి ఏమి చేయలేకపోయావు కాబట్టే నిన్ను కూర్చోబెట్టారయ్యా పక్కన.
అంటే ఇప్పటికీ ఆ పంద మారింది అంటారు ఆయనలో, ఆయన మార్పు ఏం లేదంటారా?
ఏం మార్పు లేదండి ఆయనకి, సామాన్యంగా మారడు. ఇంకా ఆయన ఆయన మారతాడనే ఆశ కూడా లేదు జనాలకైతే.
అంటే వైసీపీ నాయకులు ఉందంట కదా,
ఏ ఏముందండి?
ఆయన మీద నమ్మకం ఉందంట రెండు వేల తొమ్మిది.
ఆ ఉన్నాయండి, నమ్మకం ఉంటే మంచిదేగా, మంచిదేగా. ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలుస్తారు. చూద్దాం కదండి, చూస్తున్నాం కదా. ఇప్పుడు దాసే దాస్తే దాగేది కాదు కదా. అలాగే విదేశాలకు షికార్లు భారతీకరణ తీసుకుని ఎన్నిసార్లు ప్రత్యేక విమానాలు వేసుకుని ఆ లండన్ అని అదని ఇదని అక్కడికని చెప్పి ఇక్కడికి ఇక్కడికని చెప్పి అక్కడికి తిరిగిన రోజులు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో గవర్నమెంట్ డబ్బు కూడా ఖర్చు పెట్టారు. అలాంటిది వీళ్ళేదో సపరేట్గా వాళ్ళు సొంత ఖర్చులు పెట్టుకుని ఆయన అందుట్లో పింఛను ఫస్ట్ తారీఖు అంటే ఒక రోజు ముందే పింఛను పంచిచ్చేసి పండగ చేసుకోండి అని చెప్పి భార్యను తీసుకుని ఆయనకి ఏదో పని ఉంటే ఆయన వెళ్ళారు. ఆయన దాసేదేం లేదు. అంతకుముందు మూడు రోజులు నాలుగు రోజుల నుంచి బాబు గారు వెళ్తారు అనేదే వస్తూనే ఉంది అన్నిట్లో, టీవీలో ఫోన్లు వాటిలో.
అంటే మరి వాళ్ళకి ఎందుకు కనపట్లేదు అంటారు? అది చెప్పేలా కూడా కనప
ఎందుకు కనపడదండి? కనపడతాయండి, కనపడినట్టుగా నటిస్తారు వాళ్ళు. ఆయనకి అలవాటే కదా అబద్ధాలు నిజం చేయడం ఒకటి ఎలాగో, అలాగే అన్నీ చూసినా కూడా చూడనట్టుగా యాక్షన్ చేయడం. జగన్మోహన్ రెడ్డిని మించిన నటుడు ఎవరు లేరండి.
మరి ఆయన ఎక్కడ ఉన్నాడు అంటారు అసలు? ఈ నాలుగు రోజులుగా ఆయన ఏడ ఉన్నాడు అంటారు? నాలుగు రోజులు ఉన్నాడా, నాలుగు నెలల నుంచి కనపట్లేదు అంటారు మీకు?
ఆయన వెళ్ళి మొన్నే కదండి, మూడు రోజులు కూడా అవ్వలేదు ఇంకాను. మరి ఎప్పుడు రోజు జనంలోనే కదండి, ప్రతిరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారంటారు? వాళ్ళు ఆ మాట అంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ?
మరి ఆయన కనీసం న్యూ ఇయర్కైనా వచ్చి జనాలను హలో అని పలకరించిన పాపాన్ని పోలేదు కదండి. మరి ఆయన ఎక్కడున్నాడు? బెంగళూరులోనే ఉన్నాడో ఎక్కడున్నాడో తెలియదు అసలు. వేరే వాళ్ళ గురించి మాత్రం ఇలా ఇంకేముంది వెళ్ళిపోయాడు అసలు. ఆ మాట అంటానికి లేదా ఏంటండి? విదేశాలు వెళ్ళి న్యూ ఇయర్లో ఫంక్షన్ చేసుకోవాల్సిన వయసా ఆయన? అలాంటి మనిషి అండి. ఆయన ఎప్పుడన్నా వెళ్ళినా కూడా, ఫ్యామిలీతో వెళ్ళినా కూడా అక్కడ కూడా ఆయన సిస్టమ్ ముందు పెట్టుకుని కూర్చుని వాళ్ళని వీళ్ళని పిలుస్తాడట. ఎన్నిసార్లు అట్లా లోకేష్ బాబు గారు కూడా మీటింగుల్లో కూడా చెప్పాడు అదే మాట, మా నాన్నగారితో వెళ్ళాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉందని కూడా.
ఎందుకని అంటారు అబ్బాయి? ఎందుకంటే
ఎందుకంటే మరి జన ఈయన ఆ చంద్రబాబు గారు ఎక్కడున్నా పని చేయాలి, పని రాక్షసుడు.
ఆయన ఆయన చేసేది కాకుండా జనాలను కూడా ఎలా తిప్పుతూ ఉంటాడు అన్ని, వాళ్ళ పిలిచి వీళ్ళ పిలిచి ఆ కంపెనీలు ఈ కంపెనీలు వాళ్ళతో మాట్లాడి ఏదో విధంగా రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలనే ఆలోచన తప్పించి ఆయనకైతే ఇంకేం లేవండి. మనం అనుకుంటాం పాపం అలాంటి ఆయన.
అంటే అంటున్నాడు కదా, నేను వస్తే వృద్ధి రేటు బాగుంటుంది, కానీ మీరు వచ్చిన తర్వాత వృద్ధి రేటు పడిపోయింది, అప్పులు ఎక్కువ పెరిగిపోయినాయి అని చెప్పి అంటున్నాడు. నిజంగానే అసలు ఏం వృద్ధి జరగట్లేదు అంటారు రాష్ట్రంలో?
ఆల్రెడీ అప్పులు చేసి ఎవరికీ తెలియదండి, చాలా మందికి తెలియదు, కొన్నే తెలుసు, మిగతా అన్ని ఇప్పుడిప్పుడే కదండి బయటకు వస్తున్నాయి. వీళ్ళు వచ్చిన తర్వాతే కదా కొన్ని అన్ని చాలా వరకు బయటకు వచ్చినాయి కూడా. ఆయనే అప్పులు చేసి దివాళా తీసి వెళ్ళాడు రాష్ట్రాన్ని. దాన్ని ఇప్పుడు ఎలా తేవాలా అని చెప్పేసి ఈయన నానా కష్టాలు పడుతున్నారు. ఇంకా అలాంటిది ఈయన కొత్తగా వచ్చి చేసింది ఏముందండి అప్పులు? నువ్వే చేసేసావు అప్పులు.
అంటే ఆయన అంటూ ఉన్నాడు రెండున్నర లక్షల కోట్లు అప్పులు తెచ్చారు, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి అధోగతంగా ఉంది, అడుక్కునే పరిస్థితి తీసుకొస్తున్నాడు రాష్ట్రాన్ని అని చెప్పి అన్నాడు.
ఆల్రెడీ అడుక్కోవడానికి అప్పచెప్పే వెళ్ళాడు ఆయన రాష్ట్రాన్ని. అడుక్కుంటున్న రాష్ట్రాన్నే వడ్డెక్కిస్తున్నాడు ఈయన. అప్పు తెచ్చైనా చెయ్యాలండి, ఇప్పుడు చెయ్యాలి కదా, గాడిలో పెట్టాలంటే దారి దారి చూసుకోవాలి కదా అది. అంతేగాని మీకులాగా తెచ్చి బొమ్మలకి వేయలేదు, లేకపోతే రాళ్ళకి వేయలేదు, లేకపోతే గోను సంచులకి వేయలేదు, లేకపోతే ఇంకో దానికి వేస్ట్ అనేది చేయలేదండి. పైసా వేస్ట్ చేయలే. అప్పు తెచ్చినా అవసరానికి తెచ్చారో వాడారు అంతవరకు.
మరి ఆయన చేసింది చెప్పుకోలేకపోయాడు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది నేనే వస్తాను, ఆయన నేనే వస్తాను, ప్రజల్లో నేనే తిరుగుతున్నాను అని చెప్పండి. నిజంగానే ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాడు అంటారు అసలు?
ఆయన అలా చెప్పుకుంటాం వరకేనండి, ఆయన వచ్చేది లేదు పెట్టేది లేదు. ఇదే మాట చెబుతున్నాను నేను పదిసార్లు. ఆయన ఎక్కడికి రాడు, కనీసం ఆయన కూడా గెలుస్తాడో లేదనే మాకైతే డౌటే ఇప్పుడు కూడాను. ఇప్పటికైనా ఎవరన్నా గురించి పట్టించుకుంటున్నాడా అండి? వస్తున్నాడా జనాల్లోకి? ఎవరి కష్ట సుఖాలు అడుగుతున్నాడా? ఆయన గెలిచిన దగ్గరికి వెళ్ళాడా? కనీసం ఆయన పులివెందుల్లోనన్నా తిరుగుతున్నాడా? వెళ్ళి ఎక్కడ తిరిగాడండి బాబు?
మొన్న తిరిగాడు అంటండి, నాలుగు రోజులు తిరిగాడు అంట కదా, నాలుగు రోజులు తిరిగాడు అంట కదా.
ఒకసారి రోడ్డు ఎక్కాడంటే వాళ్ళందరూ వెనకాల పడ్డారా, వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయి కూర్చున్నాడు. అక్కడ ఆయన నియోజకవర్గంలోనే తన్నటానికి వచ్చారు.
అంటే ప్ర ప్రజలు తిరగని ఆయన ఆయన ఏదైతే ప్రజలు తిరుగుతారంటే తిరగనివ్వకుండా అడ్డుపడుతుందంట ఈ గవర్నమెంట్.
ఈ గవర్నమెంట్ అడ్డుపట్ల, వాళ్ళ కుర్రాళ్ళే అడ్డుపడుతున్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళే అడ్డుపడుతున్నారు.
ఎందుకు?
ఏం చేసిన దానికి నీ వల్ల మేము ఇలాగ అయిపోయాము, మమ్మల్ని నువ్వు పట్టించుకోలేదని చెప్పేసి వాళ్ళే వాళ్ళ వాళ్ళే కొట్టుకుని వస్తున్నారు. గవర్నమెంట్కి ఏం పని అండి? గవర్నమెంట్ ఎందుకు ఆపుద్దండి? ఈయనకంటే అలాగ ఏం లేకపోయినా అలవాటు, ఆపటము, అరెస్టులు చేయడము, గోళ్ళ దూకటము, ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి ఇవన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి. ఇంక ఈయన పరిపాలన ఏదో ఆ పరిపాలన చేసుకుంటూ పోతున్నాడు ఈయన. ఇంక ఇలా ఈయన చెప్పినట్టుగా వ్యవహారాలు ఏమైతే లేవండి, కనపడుతూనే ఉన్నాయి కదా జనాలు.
సాధారణ మహిళగా చెప్పండి, ఈరోజు ట్రూఅప్ ఛార్జెస్ని గత గవర్నమెంట్లో జరిగిన ఏ అయితే ట్రాన్స్మిషన్ లాస్లు ఉన్నాయో దానిలో భాగంగా ట్రూఅప్ ఛార్జెస్ అని ప్రతి సంవత్సరం వేస్తూ ఉన్నారు. ఆయన యాక్చువల్గా వాటి అలౌ చేసిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారు అలౌ చేసిపోయాడు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసేస్తున్న హామీ ఇచ్చారు, హామీని వాళ్ళు నిలబెట్టుకోవడానికి ఎలా చూస్తారు? దానివల్ల మేలు ఎవరికి జరిగిద్ది అంటారు?
ప్రజలకు మేలు జరుగుతుందండి. ఇప్పుడు ఆయన అట్లా చేసి వెళ్ళాడు. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఛార్జీలు తగ్గించారండి. టూ ఆఫ్ ఛార్జీలు తగ్గినాయి కరెంట్ బిల్లుల మీద. నిన్న మొన్న కూడా వేశారు పేపర్లోనవే. అవి ఎందుకంటే అండి అవి అట్లా వేసి అందరి పింఛన్లు అవన్నీ కట్ చేసేసాడు. కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పేసి ఆపేశాడు అన్ని గవర్నమెంట్ నుంచి వచ్చేవన్నీ కూడా. ఇప్పుడు బాబు గారు ఏంటంటే అందరికీ పింఛన్లు అవి ఇవ్వటానికి అవకాశం ఉంటుంది కాబట్టి టూ ఆఫ్ ఛార్జీలు తగ్గించేద్దామని, కరెంట్ బిల్లుల్లో కూడా అందరికీ తగ్గుతాయని వారం పది రోజుల నుంచి టీవీలో కూడా మా వార్తల్లో కూడా మాట్లాడుతూనే ఉన్నారు ఆయన. అలాగే ఇప్పుడు పింఛన్లు పెట్టుకోవడానికి కూడా అవకాశంగా ఉంటుంది, కరెంటు బిల్లులు తక్కువ వస్తాయి కాబట్టి అందరికీ అవకాశంగా ఉంటుందని చెప్పేసి చేశారండి.
అంటే ఇప్పుడు మీ మీకు గతంలో ఎంత వచ్చేదండి కరెంటు బిల్లు?
గతంలో ఇప్పుడు ఏడు వందలు ఆరు వందలు వచ్చినా కూడా కట్ చేసి పారేశారండి. ఐదు వందలు పైన వచ్చిన వాళ్ళందరికీ కట్ చేసేసారు. ఇప్పుడు ఐదు వందలు అంటే అండి ఒక రెండు ఫ్యాన్లు రెండు లైట్లు టీవీ పెట్టుకుంటేనే నెల అంతా వాడేటప్పటికి ఐదు ఆరు వందలు రానే వస్తుంది కదా. అదేమో మూడు వేలు నాలుగు వేలు కాదు కదా. ఏసీలు కూలర్లు లేని వాళ్ళకి కూడా కట్ చేసేసాడండి పింఛన్లు అవన్నీ. మరి అట్లా చేశారనే బాబు గారు ఇట్లా కూడా తగ్గిద్దాం, కరెంట్ బిల్లులు తగ్గితే జనాలకు ఉపయోగంగా ఉంటుందని చేశారండి. చాలా చాలా అందరూ సంతోషపడుతున్నారు కరెంట్ బిల్లులు తగ్గినాయి అని చెప్పి. ఇప్పుడు కూడా రెండు వందలు మూడు వందలు తక్కువ వస్తున్నాయి బిల్లులు కూడా. ఇంకా
అంటే ఇంకో రకంగా చూసుకుంటే డెబ్బై పైసల దాకా ముప్పై పైసల దాకా తగ్గించామని కూడా చెప్తా ఉన్నారు. దానివల్ల కూడా ఇంకా ఛార్జెస్ తగ్గుతాయి అంటారా?
తగ్గుతాయండి. ఇంకా వచ్చే నెలకు అట్లా కొంచెం బాగా తగ్గుతాయి. ఇంకా నవంబర్ నుంచే కొంచెం తగ్గుతూ వచ్చినాయి, ఇప్పుడు ఇంకా తగ్గుతాయండి.
అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచనన్నారు, పెంచేశారని చెప్తారు. నిజంగానే పెంచారా?
అసలు తొమ్మిది తొమ్మిది సార్లు పెంచిందే జగన్మోహన్ రెడ్డి గారు కరెంట్ బిల్లులు. ఇంకా ఈయన వచ్చిన దగ్గర నుంచి కొంచెం కొంచెం ఆ పైన వంద రూపాయలు వంద రూపాయలు ఎందుకు కట్టించుకుంటున్నారంటే కట్టాల్సిందే కట్టాల్సిందే అనేవాళ్ళు కరెంట్ బిల్లు ప్రతి దానికి. తర్వాత జిఎస్టీలు అన్న తర్వాత ఇంకోటి అన్నారు. ఎట్లా ఏ విధంగా అందరినీ కూడా ఐదు వందలు వచ్చేవాళ్ళు వెయ్యి రూపాయలు కట్టించారు. ఇప్పుడు ఇంకా బాబు గారు వచ్చిన తర్వాత తగ్గుతూ ఇంకో రెండు నెలలకు మూడు నెలలకు తగ్గుతూ వచ్చినాయండి. ఇప్పుడు ఇప్పుడు బాగా తగ్గిపోతుంది. ఇంకా పింఛన్లు పెట్టుకుంటానికైనా దేనికైనా కూడా అవకాశంగా ఉంటుంది. అందరూ ఆనందంగా ఉన్నారు ఆ విషయంలో.
మరి ఈరోజు అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎలక్షన్ల హామీ భాగంగా బీసీ చట్టం ఒకటి తీసుకొచ్చారు, దానివల్ల అసలు ఎవరికి మేలు జరిగిద్ది అనుకుంటున్నారు? అసలు ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అంటారు?
అవునండి, అప్పుడు బీసీలని ఎక్కువ హింసించడం, కొట్టడం, చంపటం. ఇప్పుడు ఆయన చాలా మందిని గొంతుకు చంపటం అవన్నీ చేశారు కదా. చాలా మందిని అన్ని రకాలుగా హింసించారు బీసీలని. అడిగేవాళ్ళు లేరు, ఎవరేం చేస్తారు అన్నట్టుగా కేసులు కూడా లేకుండా ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు బీసీ చట్టం అనేది ప్రత్యేకంగా సపరేట్గా చేస్తున్నారు. ఈయన చే చేస్తాము అని చెప్తున్నారు, అసెంబ్లీలో కూడా చెప్పారు చేస్తామని. ఆ మాట నిలబెట్టుకుని ఈ రోజున చేశారు చేశారు కాబట్టి అది బీసీలకు ఉపయోగమే కదండి అన్ని రకాలుగాను.
అంటే మరి ఈ చంద్రబాబు నాయుడు బీసీలు మోసం చేస్తున్నాడు, ఏం చేయట్లేదు, బీసీలకు అన్యాయం చేస్తున్నాడు అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆయన అన్యాయం చేశాడు, ఈయన అన్యాయం చేశారు అంటారు?
అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి అండి. ఇప్పుడు చంద్రబాబు గారు చేశారు కాబట్టి ఈరోజు పాలాభిషేకాలు చేస్తున్నారండి బీసీలు అందరూను. ఎందుకు చేస్తున్నారండి? దానివల్ల వాళ్ళకు ఉపయోగం ఉండబట్టే కదా. బీసీ చట్టం అనేది వాళ్ళు ఆయన పెట్టాడు తెచ్చాడు కాబట్టే ఈ రోజున అందరూ పాలాభిషేకాలు చేస్తున్నారు బాబు గారు.
అంటే అంటే ఇక్కడ మరి వాళ్ళ ఏదైతే వాళ్ళ బీసీ నాయకుడు ఉన్నాడు, గతంలో ఆయన లిక్కర్ కేసులో అరెస్ట్ అయితే దాన్ని కూడా మా బీ మా పార్టీలో ఉన్న బీసీల మీద అక్రమ కేసులు పెడతానని చెప్పి అంటున్నారు. నిజంగానే అక్రమ కేసులు పెట్టారంటారు ఆయన మీద?
అక్కడికి అక్రమ కేసులు కాదు, పాడు కాదండి. అవన్నీ వాళ్ళు అన్ని ఆల్రెడీ ఉన్న వాళ్ళే, వాళ్ళనే అరెస్ట్ చేశారు. అయ్యే వాళ్ళనే మళ్ళీ ఏముంది, ఇంకా కోర్టులో పెడుతున్నారు, తిప్పుతున్నారు, అటు ఇటు తిప్పుతున్నారు.
అంటే
అందుకని ఇప్పుడు ప్రత్యేకించి కొత్తగా వేసినవి అయితే ఏమి లేవండి. ఆల్రెడీ వాళ్ళందరూ తప్పు చేసిన వాళ్ళే, తప్పు చేసిన వాళ్ళనే అరెస్ట్ చేశారు.
మరి అదేవిధంగా ఈయన